అరే రామశంకర్, ఇది తీసుకో ఒకసారి, ఓపెన్ చేయి ఒకసారి. అరే చెయ్యనా? చెయ్యే. నీ అంత భయపడాల్సిన అవసరం లేదు.
వా, నిజంగాని రిమోట్ కాదు. వా.
సార్ వా డబ్బా.
తీసుకోవచ్చు.
ఏందని అడగవా అది?
ఏందని ఇది?
నొక్కోసారి. దానికి ఇంకా ఫిట్ చేయలే, మోటార్కి ఫిట్ చేసుకోవాలి.
నొక్కిన. అంటే దేనికి పని చేస్తుంది?
2 కిలోమీటర్ల దాకా మోటార్ బంద్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
మోటార్ కోసం పనిచేస్తుంది.
రైట్.
నమస్తే రైతు మిత్రులు, ఇలా మళ్ళొక రిమోట్ స్టార్టర్ పట్టుకొచ్చేసిన. అదే రైతు నేస్తం యొక్క రిమోట్ స్టార్టర్. ఇది 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే మన పొలంలోని మోటార్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు ఈ రిమోట్ తోటి. ఇది వానాకాలమే కాకుండా ఎండాకాలంలో కూడా రాత్రిపూట పొలం దగ్గరికి వచ్చే అవకాశం లేకుండా చేస్తుంది. ప్రమాదాల నుంచి కూడా తప్పించుకోవచ్చు. ఈ రిమోట్ స్టార్టర్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ పెట్టినా కదా, ఆ నంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోరు ఇక.